మన సమయాన్ని కనుక మనం దుర్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా అపవాదికి నియమించిన రాజ్యానికి మనం వెళ్ళక తప్పదు. కన్ఫామ్, దీంట్లో సమస్య లేదు. అసలు నీ జీవితం ఇప్పటికే సగం కాలం అయిపోయింది. నీ బ్రతుకులు ఇప్పటికే చాలా సమయం వృధా చేసావు. కానీ ఈరోజు ప్రార్థన చేయడానికి మన టైం ఉండదు, వాక్యం చదవడానికి మన టైం ఉండదు. కానీ టీవీలు ఎదురు కూర్చుని గంటల గంటల షోలు చూస్తానే టైం ఉంటది, ఫోన్లు స్క్రోల్ చేస్తానే టైం ఉంటది. ఈరోజు సెల్ ఫోన్లో ఒకసారి మన మొహం పెడితే ఎప్పుడు తేలుకుంటామో కూడా తెలియదు. గాఢ నిద్రలోకి వెళ్ళినాడు కనుక ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు. చూడండి, ఈరోజు ప్రతి ఒక్క పరిస్థితి అలా ఉంది. అంటే ఈరోజు సమాజం ఎటుపోతుందంటే సమయాన్ని వృధా చేసుకునే వైపే సమాజం పోతుంది. ఖచ్చితంగా ఈరోజు దేవుని పిల్లల్ని మనకి వాక్యం ఏం హెచ్చరిస్తుందంటే మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి.